హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి 4016 రూపాయలు వస్తాయని, ఇంకా చూసుకుంటే వికలాంగుల సోదరులకైతే 6016 రూపాయలు వస్తాయని, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున మన మంత్రి సీతక్క గారు గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు అధికారంలో వచ్చి దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది కదా. ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా కొన్ని పథకాలు అయితే ఈ దసరా పండుగ కానుక సందర్భంగా ప్రారంభించడం అయితే జరుగుతుందని సీఎంగా రేవంత్ రెడ్డి గారు అలాగే ఆసరా పెన్షన్దారులు అయితే మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఆసరా పెన్షన్దారులకైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఏ నెల సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి, అలాగే పథకం ద్వారా ఎవరెవరు అర్హత పొందుతున్నారు వాటి గురించి మనమైతే తెలుసుకుందామండి. ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా డబ్బుల్ని అందచేయడానికైతే ప్రభుత్వం అయితే ఎప్పటికీ వెనకైతే వెళ్తుంది కదా. అలాంటప్పుడు వచ్చేసి ఎందుకు హామీలు ఇవ్వాలి అని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే కొన్ని చోట్ల ధర్నాలు అయితే చేయడం అయితే జరిగిందండి. ఎందుకంటే ప్రభుత్వం మారిన 100 రోజుల్లోనే అన్ని పథకాలు అయితే ప్రారంభిస్తామని గతంలో మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగా ఎందుకు ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వలేకపోతున్నారని అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఈ ఆసరా చేయూత పథకం అనేది దాదాపుగా చాలా పెద్దదండి. ఎందుకంటే 3 లక్షల మందికి వచ్చేసి అన్ని జిల్లాల్లో ఉంటే వాళ్ళందరికీ 4016 రూపాయలు ఇంకా 6016 రూపాయలు వికలాంగులు సోదరులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇవ్వడానికి అయితే ప్రతి నెల కొన్ని వేల కోట్ల రూపాయల వరకు అయితే అవుతున్నాయి. కాబట్టి ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నాం కాబట్టి ఈ పథకం ఇప్పుడు ప్రారంభిస్తే ఇటు రైతులకి నష్టం కలగవచ్చు, ఇటు ఉద్యోగాలు చేసే వాళ్ళకి నెల నెల జీతాలు ఇవ్వాలి ప్రభుత్వం అయితే ఆలోచన చేసి ఈ 2 సంవత్సరాలు ఆపడం అయితే జరిగిందని మనకైతే మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి దసరా కానుక సందర్భంగా క్యాబినెట్లో మాట్లాడుకున్న తర్వాత ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. ఇప్పుడు క్యాబినెట్లో మాట్లాడుకున్న తర్వాత ఎవరైతే జిల్లాలో ఉన్న అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళది కూడా ఒక మీటింగ్ అయితే అరేంజ్ చేయడం అయితే జరిగింది కట. సో ఇప్పుడు నుంచి వచ్చేసి తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది గతం నుంచి ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో వాళ్ళకు మాత్రమే తప్పనిసరిగా ఇవ్వాలి ప్రభుత్వం అయితే ఆలోచన చేసి డబ్బులు అయితే విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చిందండి. ఈ నెల సెప్టెంబర్ ఏదైతే ఉందో ఇంకా 2 రోజులు మనకైతే పెన్షన్స్ అయితే వస్తాయి కదా. దాంట్లో 4016 రూపాయలు ఒంటరి మహిళలకి ఇంకా వృద్ధులకి వికలాంగుల సోదరులకైతే 6016 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. సో వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే తప్పనిసరిగా కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా?